అయితే ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. మరి ఈ రీసెంట్గా మనం ఒక పాట విన్నాము, అది రావట్లేదు, ఈ పాట ప్రయత్నం ఏం చేయను కానీ అయితే మనం మల్లేశాలతో కూర్చున్నాం ఇక్కడ. కుమ్మరి వామ్ అంటేనే ఇప్పుడు ఎవరికి తెలియకుండా అయిపోయింది. కుండ ఎక్కడ తయారవుతుంది, కుండల నీళ్ళు ఏ విధంగా వస్తున్నాయి కూడా ఎవరికి తెలియదు, చాలా మంది పిల్లలకు తెలియదు. మరి ఒకప్పుడు కుమ్మరి, కమ్మరి, గౌండ్ల, ముదిరా ఎవరైనా తెలిసేది, ఇప్పుడు తెలియకుండా అయిపోయింది. ఎవరు ఏ మతము ఎవరు ఏ కులం కూడా తెలియదు. సరే, ఇప్పుడు మనము జంగ మల్లేశాలతో ఉన్నాము. మరి దీని పేరు అటికే.
అటుకే అటుకే ఏం లేదు, అటుకే.
ఈ అంటారు తిడతారు అటికే మీద తిట్టుంటే ఆ తిట్లుంటాయి దీని మీద అటికే మొక్కపోడ అంటారు కదా, అంటే ఇట్లున్న అటికే మొక్కపోడ అంటారు.
ఇవి అటుకే సిప్ప అంటే అటుకే అని అంటాము. అటుకే అటుకే మొక్క పడాలి.
ఓకే, ఇది బోనం కుండ. ఇక చూడండి, అంటే మళ్ళీ మా ఊళ్ళో కూడా కుమ్మరోళ్ళు ఉన్నారు, నాకు కూడా వాళ్ళంతా పరిచయమే. కాకపోతే అక్కడ చూపించడానికి కుమ్మరాము ప్రస్తుతానికి లేవు, మరి చేస్తలేని కూడా నాకు తెలుసు. ఇది బోనం పటువ, రైట్, బోనం పటువ.
బోనం పట్టు అది.
ఇది కదేందన్నా అది ఒకసారి అది రెండు ఒక రెండుది అందులోకించి లొట్టే.
ఇవి లొట్టి,
ఇది ఎక్కువ ఎవరు ఉపయోగిస్తారు ఇది?
ఇవి గవళ్ళకు ఉపయోగిస్తుంది.
ఓకే, గౌడ సోదరులకు శుభవార్త. చాలా మంది నాకు ఫోన్ చేస్తుంటారు, లొట్లు దొరుకుతాయి లొట్లు దొరుకుతాయని. ఈ వీడియో చూడండి, పది మందికి పంచండి. నేను పంపించే వీడియోలు అన్నీ కూడా విలువైనయే. మరి గౌడ సోదరులకు శుభవార్త, తలకొండపల్లి మండలంలో ఇంకే సుదూర గ్రామాల వాళ్ళు కూడా మాదాపల్లి గ్రామంలో లొట్లు దొరుకుతున్నాయి. మరి ఎటువంటి లొట్టు అయినా సరే, మీకు ఎన్ని లొట్టు అయినా సరే ముందు అన్న మరి చేసి పెట్టి ఉన్నాయా రెడీగా?
ఇప్పటికైతే యామ పోయినవి. ఇప్పుడు తర్వాత తర్వాత మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా,
ఒకవేళ ఒక యాభై లొట్లు కావాలంటే నీకు ముందు చెప్తే చేసి పెడతావా?
చేసి పెడతా.
ఓకే, మరి జంగన్న ఉన్నాడు, నా నెంబర్ నీ నెంబర్ మలేష్ అన్న నీ నెంబర్ చెప్పు ఒకసారి.
Mallesh double nine one two eight seven five two six one.
Double nine one two eight seven five two six one. మరి మలేషియాకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే, అంటే ఒక కుండ తయారు కావడానికి, లొట్టి తయారు కావడానికి ఎన్ని రోజుల సమయం పడుతుంది?
మనకు పదిహేను రోజులు అవుతుంది ఆరబెట్టుకోవాలి.
అంటే కాలం కనుక అంటే
మనకు వర్షం లేకపోతే మనకు
ఎండ కొడితే పదిహేను రోజులు. మరి ఇప్పుడు వానాకాలంలో ఎట్లా తయారు చేస్తారు మరి
ఇప్పుడు ఆన కాదు కదా మనకు.
ఈ కాలం కదా,
ఎందుకు ఇప్పుడు చలికాలం కుండ ఇప్పుడు చేస్తేనే మనకు మంచిగా ఉంటుంది. పరగిర ఒరే మంచిగా ఉంటుంది.
చలికాలంలో చేసిన కుండ గట్టిగా ఉంటుందా, వర్షాకాలంలో మూత ఉంటుందా?
మన వర్షంలో చేసామనుకో ఆరదు. గిట్లే మనం ముండ వేసుకున్నానుకో ఇసుకపోతాయి.
అంటే అప్పుడు వాము అంటుందా ఏమంటుందా వర్షాకాలం
మండదు కానీ ఆ సర్ది కూర్చొని మంచిగా గాలం
బంద్ బంద్ ఉంటుందా అప్పుడు ఆ కాలం సీజన్?
అప్పుడు బంద్ బంద్ చేస్తా,
మరి ఇప్పుడు నువ్వు ఈ కుల వృత్తినే నమ్ముకున్నావా, ఇంకా వ్యవసాయం కూడా చేస్తుంటావా?
వ్యవసాయం చేస్తా.
ఆవులు ఉన్నాయా?
అవును ఉండయి
ఆవులు ఉన్నాయి, వ్యవసాయం చేస్తావు. ఇది కూడా అంటే ఇప్పుడు ఈ ఊర్లో ఇది ఒకటే ఉందా వాము, ఇంకా వేరే వాళ్ళు కూడా చేసేవాళ్ళు ఉన్నారు, చేస్తారా?
ఇది కూడా ఉండదు. అంతలో ఉండరు కానీ అక్కడ చేస్తారు, చిలకలు ఉంటారు, తక్కువ చేస్తారు.
తక్కువ. ఓకే, మరి ఇప్పుడు ఇది అది అటుకే, అది బోనం పట్టువా, ఇది లొట్టి. గౌనులకి ఎక్కువ ఈ గౌనులే కదా ఎక్కువ కొనేది, ఇంకెవరైతే తీసుకోరు కదా.
గౌన్లలో కూడా ఎవరు కూడా మన పెళ్ళిళ్ళకు కూడా కొండపోతాం.
ఓకే ఓకే, మరి దీనికి ఎంత కానీ ఒక లొట్టి ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళకు కూడా చెప్పాలి కదా, ఒక లొట్టి ఎంతకి ఇస్తున్నావు?
యా ఇప్పటికైతే యాభై ఇస్తున్నా.
యాభై రూపాయలు ఇస్తున్నావా?
యాభై
ఒకవేళ మా వీడియో చూసి నా పేరు చెప్పుకుని ఐదు రూపాయలకి తగ్గుతుందా? ఏం తగ్గదా?
ఏం తగ్గదు, ఇంకెక్కువనే తీసుకోవాలి కానీ తగ్గదు.
ఇంకెక్కువ తీసుకుంటావా?
సరే సరే, ఎందుకంటే ఈ రోజు ప్రతి ఒక్కరు ఒక బిందె కొనాలంటే అదే రేటు కొంటున్నాం. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు కనుక కష్టపడడానికి రేటు ఎందుకు పెట్టాలనిపించదు.
అది ఉతక వచ్చి దానికి ఎక్కువ తీసుకుంటాం మనం, ఎక్కువ తీసుకుంటారు, దీనికి తక్కువ తీసుకుంటాం.
దీనికి అది దీనికేం బేరం ఆడతారు, షాప్లో పోతే బేరం ఆడారు, వంద రూపాయలు పెడతారు.
అది వంద రూపాయలనే పెడతాము.
మరి మల్లేష్ అన్న యాభై రూపాయలు ఒక లొట్టు చెప్తున్నాడు. చిన్న లొట్టుకి ఎంత? చిన్న లొట్టు ఎక్కడ?
ఇంకంత ఒకటే లెక్క. ఇది దీనికి డెబ్బై రూపాయలు తీసుకుంటాం కానీ
ఇది డెబ్బయా? ఓ గాడి తెక్కువైంది మరి.
ఈ దానికి యాభై తీసుకుంటాం.
ఇది యాభై, చిన్నగా ఉంది, ఇది పెద్ద ఉంది, డెబ్బై, ఇది యాభై అంటుండు.
చిన్నగా ఉంది అంటే మామూలుగా
అరే మీరు ఒకవేళ ఎక్కువ ఎక్కువ తీసుకుంటే మరి సబ్సిడీ ఇస్తారా?
ఇంకేం లేదు, ఇక మొత్తం యాభై.
ఎక్కువ తీసుకుంటే లొట్లు ఎక్కువ యాభై అలా తీసుకుంటే సబ్సిడీ
ఏమంటే ఒకటో రెండు ఒకటో రెండో ఎక్కువ వేస్తాం అనుకో.
ఒకటో రెండు ఎక్కువ ఇస్తా అంటుంటే సంతోషము. ఎందుకంటే ఇది చాలా కష్టంతో కూడుకున్న పని కనుక మనం కూడా బేరం ఆడాల్సిన అవసరం లేదు. చాలా తీసుకుంటే తగ్గిస్తాడేమో అని. అవేంటి పెద్ద పెద్దవి
అవి పేర్పులు పెళ్ళిళ్ళకి వస్తాయి.
పెళ్ళిలా? సరే, మనం అయితే కుమ్మరావుని అయితే పరిశీలించినాము. మనం అతల పక్క కూడా ఒకసారి వెళ్ళి చూసేద్దాం. దాన్న పల్లె పెడుతుందో అక్కడ కూడా పోదాం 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 ఆడికి వెళ్ళిపోదాం, మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోదాం.
కుండలు ఆరిపోతుంది, అవి ఆరిపోతుంది, అవి వాపు అవుతుంది.
ఛాన్స్ ఏముంది. ఇక్కడ చూడండి, కుమ్మరి వాకు అటువైపు మనం చూసాము, ఇప్పుడు ఇటువైపు ఉన్నాము.
ఇది ముఖం,
ఇది మళ్ళీ తూర్పు సైడ్ ముఖమా? అది పడమర.
ముఖం ఇది.
అంటే కుమ్మరాముకు రెండు ముఖాలు ఉన్నాయి లెక్క వస్తే రెండు ముఖాలు
రెండు ముఖాలు ఉంటాయి. ఒకరికి ఎక్కడైనా ఒకరికి ఒకటే దిక్కు వస్తుంది ఎవరికైనా, కానీ మేము రెండు దిక్కులే పెడతాం అన్నట్టు.
అంటే వాము పెట్టిన ఒక్కొక్కటి కూడా పెడతారు.
ఒకటే దిక్కు పెడతాం, ఒకటే దిక్కు.
జర తర్వాత మాట్లాడే ఫోను, అది మనసులో ప్రాణం తింటుంది. ఈ కుండ అంటే మూతనా? ఇది మూసేసినావు.
ఇది మూత, ఇది మూసేసిన
రైట్, మనం వెళ్ళిపోదాము. అన్న కుండలు ఆడుతున్నా అంటే ఆ కుండలు ఒకసారి వీడియో తీసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. మీ కులదేవత శాలివాన్ అంటారా మేడం?
సన్ని మన కుమ్మరి.
రైట్.